అందరికీ సాంశరణం సాములు.
ఈ పాదం పుణ్యపాదం, ఈ పాదం దివ్యపాదం,
ఈరోజు మా బోరుకు పూజ చేస్తున్నా, మీకు ఇప్పుడు చూపెడతా చూడండి సాములు. నేనైతే ప్రతి సంవత్సరము చేస్తున్నా మా బోరుకైతే.
ఈ పాదం పుణ్యపాదం, ఈ పాదం దివ్యపాదం.
మీరైతే చేస్తారో చేయరో కానీ గంగమ్మ తల్లికైతే ప్రతి సంవత్సరం అన్నా ఒక్క పరన్నా చేయాలి గంగమ్మ తల్లికి. మనం బతికేది గంగమ్మ తల్లి మీద.
ప్రణవమూలనాదం ప్రథమలోకపాదం, ప్రణతులే చేయలేని కరమేలా ఈ కరమేలా ఈ పాదం పుణ్యపాదం, ధరనేలే ధర్మపాదం.
ఇప్పుడు మీకు చూపెడతా.
అవును మంజు, నీ మీద అంత ప్రేమ ఉన్నందుకే ఆ స్వామి మన ఇంట అడుగు పెట్టాడు నాయనా.
ఆ దయామూర్తి మంజునాథుని దర్శన భాగ్యం నీకు కలిగింది. మేము ఆ అదృష్టానికి కూడా నోచుకోలేదే.
అంత మాట అనకండి, మన అదృష్టానికి ఏం తక్కువ? సాక్షాత్తు ఆ మంజునాథుని దర్శనం చేసుకున్న బిడ్డను కన్నవాళ్ళమండి మనం.
మార్కండేయ రక్షపాదం మహాపాదం, మార్కండేయ రక్షపాదం మహాపాదం, భక్త కన్నప్ప కన్న పరమపాదం భాగ్యపాదం, భక్త కన్నప్ప కన్న పరమపాదం భాగ్యపాదం. ఆత్మలింగ స్వయం పూర్ణ, ఆత్మలింగ స్వయం పూర్ణుడే సాక్షాత్కరించిన చేయూత నీడిలా అయ్యో అందని అనాథనైతి మంజునాథ.
ఇక మా గంగమ్మ తల్లికి అయితే మా బోరుకు మొత్తం పోలేలతోటి ఇక ఇట్లా పూజ చేస్తున్నాను చూడండి సాములుగా.
ఈ పాదం పుణ్యపాదం, ధరనేలే ధర్మపాదం. ప్రణయమూల పాదం ప్రణయనాట్య పాదం, ప్రణతులే చేయలేని శిరమేలా ఈ బ్రతుకేలా ఈ పాదం పుణ్యపాదం, ధరనేలే ధర్మపాదం.
భక్త శిరియాళు నేలిన ప్రేమ పాదం, భక్త శిరియాళు నేలిన ప్రేమ పాదం, బ్రహ్మ విష్ణులే భజించే.